మల్లారెడ్డి గారి మ్యూజిక్ అక్క ఒక్క మరి వారి కోరికపోయినా మాట్లాడుతూ కూర్చున్నారు రెండు నిమిషాలు జై తెలంగాణ జై కెసిఆర్ జై కెటిఆర్ జై మలరెడ్డి నా జై తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వచ్చినంకయ్యా ఆనాడు ఎట్లుంది ఈనాడు ఎట్లుంది అని ఇయాల కాంగ్రెస్ వాళ్ళు మజిబుజి చేసి కళ్ళ గంటలు కట్టి ఆరు పథకాలు హావీలు చేసి వాళ్ళు గడ్డెక్కిరియాల గడ్డ ఎక్కిర్రు గడ్డెక్కిరియాల ఓటు ఎక్కి ఓటు వేసినాక బూడు చూపిస్తుండ్రు ఇయ్యాల ఇరవై నాలుగు గంటలు మేడివాయి మేడివాయి మేడి వాయి ఆలుగంట వాయి మొగరం గంట బై తిరుగుతుండ్రు రైతులను పట్టించుకుంటలేరు రైతులకు నీళ్ళు లేవు సాగే నీళ్లు లేవు సాగే నీళ్లు లేవు ఈ రోజు ఈ రోజు వరకల్లా కేసీఆర్ పది సంవత్సరాల నుంచి పదిలంగా కాపాడుకున్న ప్రజల పదిలంగా ఉన్నాం పదిల మనం అందరం ఈ రోజు వరకు కేసీఆర్ కేసీఆర్ కేటీఆర్ ఆనాడు ఉద్యమాలు చేసిర్రు జై తెలంగాణ అన్నారు జైలు కూడు విన్నారు లాటి దెబ్బలు విన్నరు జై తెలంగాణ అంటూ వినాదాలు చేసిండు మా అన్న కేసీఆర్ మా అన్న జైలు పోయి చిప్పకూడు తిన్నాడు జైలు జబ్బలు తిన్నారు ఆనాడు బీజేపీ వాళ్ళు వచ్చి జై తెలంగాణ అని జెండా లేపిర్రా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి లేపిర్రా జై తెలంగాణ అని ఏనాడు లేపలేదు ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక పది సంవత్సరాల నుంచి తాగే నీళ్లు సాగే నీళ్లు హరిత ఆహార పథకం సంక్షేమ పథకాలు అమ్మఒడి ఆశా వర్కర్లు అమ్మఒడి ఆశా వర్కర్లు కంటి వెలుగు రెండు వేల పింఛిని రెండు వేల పింఛిని కేసీఆర్ ఇస్తే నేను నాలుగు వేల పింఛిని డిసెంబర్ నెల తొమ్మిది తారీఖు గెలవంగాని రెండు లక్షల రుణవాపి రెండు లక్షల రుణ కేసీఆర్ గెలిచినాకా రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు పొలానికి నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ ఇయ్యాలా ముప్పై ఎకురాలకు ఇయ్యాలి నువ్వు రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకురాలకు నీళ్ళు ఇచ్చిండు కేసీఆర్ నువ్వు ఎకరాలకు ఇస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ఎకురాలకు ఇస్తుంది ఈ రోజు వరకు ఏ ప్రభుత్వం చేయలే అరవై ఏళ్ళ కాంగ్రెస్ ఆనాడు కూడా నీళ్లు లేక నిధులు లేక రైతులు రైతులు ఆత్మహత్య చేసుకోరు నీళ్లు లేక ఆత్మహత్య చేసుకుందాం మిగిలిన రైతులు ఉంటే అట్టి బాగుతారు పొలాలు అమ్ముకుర్రు శలకలు అమ్ముకుర్రు దేశాలు పట్టిర్రు కూలి లెక్క బొమ్మాయికి పోయిర్రు బెజవాడలకు పోయరు ఆనాడు రైతులకు అట్టి బాగుసారు అమ్ముకున్నారు తెలంగాణ తెచ్చినాక కేసీఆర్ కొన్ని కోట్లు పెడతా ఎక్కువ దొరుకుతలేదు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ శల్క పొలం కొందామంటే దొరుకుతలేదు ఇయ్యాల ఎండిన బిగుళ్ళు చెరలల్లో నీళ్లు లేవు బావుల్లో నీళ్లు లేవు ఒక్కొక్క రైతు నాలుగు బౌరలు వేసిన ఐదు లక్షలైనాయట లేవు బ నెర్ర వలు ఉన్నాయి నెర్ర పొలాలు పడితే ఐదు లక్షల అప్పు తెచ్చినవని నూట ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్కలు కేటీఆర్ తిరుగుతుండు హరీశ్వరావు తిరుగుతుండు అటు చేసి ఇటు చేసి రైతుల గురించి పాటలు పాడేది మన తెలంగాణ బిడ్డ మన కేటీఆర్ రామన్న మన రామన్న పాట పాడుతుండు రైతుల కొరకు ఎన్ని బాధలయ్యా ఎన్ని కష్టాలయ్యా కళ్యాణ లక్ష్మి బాయ్ షాది ఉమాయే కేసీఆర్ కిట్టు వాయే రెండు లక్షలు వాయే కళ్యాణ లక్ష్మి బాయ్ ఏమో ఏం మాటలు మాట్లాడుతుండు ఒక్క బస్సులు ఒక్కటైనా నెరవేర్చిండు ఆ బస్సులు ఎక్కితే ఎక్కకుంటేంత ఆరు బతకాలలో ఒక్క బతకం కాలే ప్రజల ఈ రోజు మల్కాజ్ గిరిజను విరవర్గానికి లక్ష్మారెడ్డి సార్ నిలబడ్డాడు కష్టపడదాం ఏ ఏరియాలో ఎంపీ నిలబడుతుండో నల్లగొండ కావచ్చు హన్మకొండ కావచ్చు వరంగల్ కావచ్చు కరివినగ రామగుండం మంచిరా కావచ్చు ఏ ఏరియాకు ఎంపీ నిలబడితే కారు విద్దాం కష్టపడదాం కష్టపడదాం కయ్యకండి ప్రజల కష్టపడదాం చెవిట పడుదాం ఎందుకంటే గెలిపించే ఎంపీగా గెలి గెలిపిద్దాం ప్రతి ఒక్కరి కష్టపడదాం నాది అనుకోవద్దు మనకు పగలవద్దు కష్టపడదాం ఒక్క సీటు తెచ్చుకో నువ్వు మగో నువ్వు అయితే అన్నాడు ఒక్కొక్క మగోడు ఒక్కటి కాదు ప్రతి ఎంపీని గెలిపించుకుందాం ప్రతి ఎంపీని గెలిపించుకొని కేసీఆర్ కుటిఆర్ కు మనం గిఫ్ట్ గా ఇద్దాం అయ్యా అమ్మా ఇద ఇదన్న లాల నా ప్రజలాల రైతన్న లాల తప్పిదారి మీరు చేయకేసిరు మీరు వాడుకున్న మొక్కల మీరు పట్టరు ఇక నేన కన్ను దెత్తుకోని కన్ను ఎడిసి కారు గుర్తు కోటేయని కాటు గుర్తు కోటేయని జై దేంగారా జైతాల జై కేసియో జై కేసియో జై ఇప్పుడు మీరు ఎవరో కాదు మాక కేతమ్మ జవార్ నగర్ గట్టిగా జపని అందరు రందరోజున్ గట్టిగా జపని కొట్టు